బ్రదర్ నమస్తే, ఏం చేస్తుంటారు?
నేను అకౌంటెంట్ అండి.
అకౌంటెంట్. ఓకే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, తొమ్మిదో నెల నడుస్తుంది. ఎలా ఉందంటారు ఈ తొమ్మిది నెలల పరిపాలన ఈ కూటమి ప్రభుత్వం?
నాకైతే బాగా నచ్చింది. ప్రస్తుతానికి ఏంటంటే ముందల ఘాట్లో పడుతుంది, అంటే అప్పులు ఏం చేయకుండా ఉండా దాంట్లోనే అన్ని రోడ్లు వేస్తున్నారు. ఏ రోడ్డు చూసినా కానీ ముందల అన్నీ కూడా ముందల ప్యాచర్లు వేసేసారు. ఆ గుంటూరులో అయితే బాగా చక్కగా ఉంది, రోడ్లు వేస్తున్నారు. వచ్చే నెలలో అమ్మఒడిస్తారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచాడుగా అతను, అన్న ఐదేళ్ళు పట్టింది పింఛను పెంచడానికి. రెండు వందలు రెండు వందల యాభై ఇక్కడ పత్తిపాటులో పెట్టాడు, పరదాలు కట్టారు వాళ్ళ నుంచి పోలీసులు. దానికి మళ్ళీ ఒక ఐదారు కోట్లు అప్పు, ఐదు ఐదారు కోట్లు డబ్బులు ఖర్చు చేయాల దేనికి ఆ మీటింగ్కి. చంద్రబాబు నాయుడు ఏంది వెళ్ళాడు, పేదింటికి వెళ్ళాడు, వాళ్ళతో పాటు వాళ్ళకే కాఫీ కల్పించాడు, వాళ్ళకే ఇచ్చాడు, ఒకేసారి పెంచిచ్చాడు. గ్యాసులు ఎట్టు కూడా ఇస్తానే ఉన్నాడు, ఫ్రీ బస్సు కూడా ఇస్తారు. టైం ఇవ్వాలి కదా.
ఏ అసలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పులు ఎక్కువైపోయినాయి రాష్ట్రం మీద, మేము ఉన్నప్పుడు చేసిన అప్పులే తక్కువ అని జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారు కదా.
అవన్నీ ఆడిట్కి వెళ్తే అంతకుముందు పయ్యావుల కేశవ్ గారు చెప్పారు, మొత్తం ఆడిట్ బయటకు తీస్తే వాళ్ళు అన్నీ బయట పడతాయి, తొందర ఎందుకు ఇప్పటి వరకు అప్పులు చేసినట్టు ఎక్కడా కూడా చూపిలే. కాకపోతే కేంద్రమే సహాయం చేస్తున్నాము, మేము పోలవరానికి ఎంత ఇస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు అక్కడ బ్రిడ్జ్ పెమ్మసాని గారు ఉన్నారు, అక్కడ బ్రిడ్జి తీసుకొచ్చారు, మూడు బ్రిడ్జిలు తెచ్చాడు గుంటూరుకి. ఒక్కటన్నా చేశారు వీళ్ళు ఐదేళ్లలో.
ఏ రాష్ట్రాన్ని అసలు అభివృద్ధి చేసిందే మేము, చంద్రబాబు వచ్చి చెడగొట్టాడు అంటే.
ఏ అభివృద్ధి అతను చేసింది? ఉన్నదంతా నాగబెట్టాడు. రాజధాని అంటే రాజధాని లేదు, ఆ యువత ఉద్యోగాలు లేక నోటిఫికేషన్ లేదు, ఒక్క నోటిఫికేషన్ ఇలా. ఆయన ఐదు వేలలో కొంతమంది ఏంటంటే యువత ఉద్యోగం వస్తేనే పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. వాళ్ళకి ఐదేళ్ళు వాళ్ళ ఏజ్ అయిపోతా ఉంటుంది, వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి ఏమి ఇచ్చాడు మొత్తం? అందుకనే పదకొండుతో పోయింది. ఇంక ఇట్లాగే అసెంబ్లీకి వెళ్ళకుండా ఏం చేయకుండా ఉంటే అది కూడా పోయింది.
అంటే ఆయన అంటుంది ఏంటంటే కనుక, నేనున్నప్పుడు సచివాలయ ఉద్యోగులు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ దాదాపు మూడు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాను నేను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఏమి ఇచ్చాడు? ఐదు వేలు దేనికి వస్తాయండి ఐదు వేలు? ఇప్పుడు వెళ్ళి పత్తిపాడు ఇక్కడ దగ్గరికి వెళ్ళి రావాలంటే వంద రూపాయలు అయిద్ది, ఏది కాఫీ తాగి టిఫిన్ చేయాలంటే. ఐదు వేలు దేనికి వస్తాయి? అతను అతను ఐదు వేలతో అతను ఒక అతని జీవితాన్ని ఎట్లా నడుపుకుంటాడు? ఇప్పుడు ఏమి ఇచ్చాడు? ఉద్యోగాలు అన్నాడు, ఏ దేనికి ఉపయోగం అయ్యి? ఉపయోగం లేదు కదా. అసలు అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వకుండా ఏదో ఇచ్చి ఏదో వాళ్ళని తీసుకెళ్ళి మందుల షాపుల కాడ ఎక్కడ పడితే అక్కడ ఉంటే పెడితే అయ్యా ఉద్యోగాలు. దాన్ని ఎవరు యువత ఎవరు యాక్సెప్ట్ చేయరు దాన్ని.
అసలు నేనున్నప్పుడు ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చాను, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికొక హామీ నెరవేర్చలేదు. నేనున్నప్పుడు బటన్ నొక్కి డబ్బులు పంచాను, రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు పంచాను నేను, చంద్రబాబు నాయుడు వచ్చి రెండు వందల రూపాయలు కూడా పంచలేకపోతున్నాడు అనేది జగన్మోహన్ రెడ్డి ప్రధానమైన ఆరోపణ. మరి
ఎందుకు ఒకసారి వెయ్యి రూపాయలు పెంచాడుగా, ఒక రూపాయి ఒకసారి వెయ్యి రూపాయలు పెంచాడు, గ్యాసులు ఇచ్చాడు. వచ్చే నెలలో ఇతను పదమూడు వేలు పదమూడు వేలు అమ్మబడి ఇచ్చాడు. ఇతను వచ్చి ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి ఇప్పుడు ఇస్తాడు కదా. అప్పుడు అతనికి
అంటే పదమూడు వేలు పదమూడు వేలు ఏంది పదిహేను వేలు అంటగా ఇచ్చింది.
పదిహేను వేలు అంటే రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్ కానీ దాని ఇడికి వాటిలో కూడా కట్టింగే. ఇప్పుడు ఎన్ని ఆ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత అప్పు ఉంది, ఇప్పుడు ఎంత అప్పు ఉంది. ఇప్పుడు వడ్డీ కడతానికి పద్నాలుగు వేల కోట్లు అవుతుందంట. ap ప్రభుత్వం ఇది చేసిన అప్పులకి వడ్డీ కడతానికి పద్నాలుగు వేల కోట్లు అవుతుందంట. ఇవన్నీ గారు బాబు గారు చూసుకోవాలి కదా. అతను చేసిన తప్పుకి ఇతరుల వేల మీద పడుతుంది, కూటమి ప్రభుత్వం పడుతుంది. అతను చేసిన తప్పు, అతను చేసిన అప్పులు బాకీలు తీరవటం ఇవన్నీ కూడా చూసుకోవాలంటే మైండ్ పోయిద్ది.
మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను, ముప్పై ఏళ్ళు నేనే అధికారంలో ఉంటాను అంటున్నాడు.
అంతకుముందు కూడా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నారు, నో అప్పుడు కూడా ముప్పై ఏళ్ళు అన్నారు. ఇప్పుడు యాభై ఏళ్ళు చెప్పుకోమనండి, అప్పుడు కూడా ముప్పై ఏళ్ళు అన్నారు. ఏమైంది? తొమ్మిది గంటలకే తేలిపోయింది రిజల్ట్స్ రోజు. ఇలా ముప్పై నూట డెబ్బై ఐదు వస్తాయా లేకపోతే ఎన్ని వస్తాయా అనేది. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. నీకు స్వార్థానికి రాజకీయానికి ఆ ప్రజల్ని ఎట్ట పడితే అట్లా నీకు నచ్చినట్టు చేసుకుంటే ఎవరు చూస్తా ఉండరు. ఏదైనా ఒక తీర్పు వచ్చింది. ఎట్లాగా ఉంటే అసలు అతనికి ఈసారి అది కూడా ఉండదు.
ఎందుకని ఉండదు? ఆయన చెబుతున్నాడు కదా, ప్రజా సమస్యలపై పోరాటం అంటూ జనాల్లోకి వస్తాను నేను అంటున్నాడు.
ఏ జనాల్లోకి వస్తున్నాడు? ఎవరు ఎవరు ఎవరి దగ్గరకు వస్తున్నాడు? ఎవరు తప్పు చేశారు వాళ్ళు జైల్లో పెడితే అక్కడికి వెళ్ళి ఏమంటాడు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి ఈవీఎం పాలు కొడితే తప్పు తప్పు లేదంట. ఏం చేసాడు మా వాడు చేసిన తప్పు ఈవీఎం పాలు కొట్ట. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తంటే వా మీరు ఎట్టొస్తారు? జనం చూస్తా చూడకుండా ఉంటారా? అక్కడ బుడమేరు బాగుంది, అందువల్ల పరదాలు కట్టుకొని పోయాడు. అక్కడ అదే జగన్ రెడ్డి ఉంటే అసలు విజయవాడ పరిస్థితి అల్లకోలంలో అయ్యేది. ఆయన అంత వయసులో కూడా ఎంతో శాగసత్తంగా అక్కడే ఉండి అన్ని చక్కగా పెట్టాడు కాబట్టి చాలా ప్రమాదం నుంచి తప్పుకున్నది అది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టు మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చే అవకాశం లేదంటారా?
నాకైతే ఈ దరిదాపుల్లో కూడా ఉన్నాడండి. ఆ పదకొండు కూడా రావు ఇట్లా ఉంటే. ఈసారి ఏమన్నా కొద్దిగా జనంలోకి వెళ్ళి ప్రజల మీద పోరాటం చేసి అసెంబ్లీకి వెళ్ళి అసలు నీకు ఎందుకు ఇచ్చింది, నీకు గెలిపించారుగా పులివెందుల్లో. అసలు ఏ ఏది జనం ఎందరో కూడా వెళ్తే అని ఏదో నెడితే వెళ్తున్నాడు కానీ మొన్న వెళ్ళొచ్చు కదా, ఆడికెళ్ళి ప్రశ్నించాలి కదా.
వెళ్తున్నాడు కదా ఇవాళ అసెంబ్లీకి వెళ్తున్నాడు.
నీకు నిన్ను నమ్ముకున్న వాళ్ళకి నువ్వు సమాధానం చెప్పాలిగా. ఆడకపోతే మా తప్పులు ఏడ బయటపడతాయి, మనం చేసిన అవినీతి ఆడబడిద్ది, నువ్వేమేం చేస్తావు? డోలు చేసినట్టు పక్కన పెట్టుకున్నావు, ఏదో గుండు చేపించి శిరోదండం చేసిన వాళ్ళని పక్కన పెట్టుకున్నావు, బూతులు తిట్టే వాళ్ళని పక్కన పెట్టుకో, వాళ్ళే నీకు పంపించారు, సరిపోయింది.
అంటే వాళ్ళ చేసిన మంచి పనులు అనేది జనాలు మర్చిపోయి ఈ బూతులు మాత్రమే పట్టించుకున్నారు అనుకోవాలంటారా?
మంచి ఎట్ట చేశాడండి? నువ్వే సంపాదించితే అబ్బో సంపాదించాడు అనుకోవచ్చు. అప్పు చేసి కుటుంబం పెద్ద అండి మీరు, మీరు కుటుంబం పెద్ద అయితే మీ కుటుంబాన్ని ఎట్ట పోషించాలనుకుంటావు? సంపాదించి కుటుంబాన్ని పోషించాలనుకుంటావుగా. నువ్వు అప్పు చేసి పోషిస్తే నువ్వే తెరవాలిగా. ఇప్పుడు ఇతను పోయాడు, ఈ భారం బాబు గారి మీద పడింది, అతను పడుతున్నాడు ఇప్పుడు ఈ బాధలన్నీ. సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉండబట్టి నిధులు తెచ్చుకుంటున్నాడు. అది
ఓకే, మరి ఓవరాల్ గా ఈ తొమ్మిది నెలల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేశారు అనేది వాస్తవమే అనుకోవాలంటారా?
అది అన్ని వాస్తవం కాదండి. రాంగల్నే ఒకేసారి జగన్ మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ఉన్న పింఛను కూడా మూడు నెలలు ఇచ్చేసాడు అతను. అంటే సీఎం గా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా నాలుగు వేలు చేసి ఇచ్చాడు. అంటే అంత ముందలే కూడా కలిపి ఇచ్చినట్టే కదా. ఒకేసారి నువ్వు ఐదేళ్ళు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి. బాబు గారికి గెలిచిన ఫస్ట్ నెలలోనే ఇచ్చేసాడు, గ్యాస్ ఇచ్చాడు. టైం ఇవ్వాలి కదా, డబ్బులు ఒకేసారి పంచుకుంటూ పోతే ఆ బాకీలు చేసి దానికి ఏది బాకీలు కడటానికి నిత్యావసర సరుకులు ఇవన్నీ పెంచుకుంటూ పోవాలి. ఇప్పుడు బాగానే జరుగుతుంది కదా, తొమ్మిది నెలలే కదా అయింది.
చంద్రబాబు మీద పూర్తిగా వ్యతిరేకత వచ్చింది, ప్రజలందరూ నన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తాను నేను, వీళ్ళందరూ అంతు తేలుస్తా, ఈసారి ఓన్లీ కార్యకర్తల కోసం మాత్రమే కష్టపడతా నేను అంటూ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న స్టేట్మెంట్. మరి దాన్ని
మరి మన రా మన ఆంధ్రప్రదేశ్లో జనం అందరి కోసం పనిచేయాలా, లేకపోతే నువ్వు కార్యకర్తలకే పనిచేస్తావా? ఇప్పుడు నువ్వు అందరి అందరికి ముఖ్యమంత్రి అవుతావా, లేకపోతే పక్క పగ తీర్చుకోవడానికి నువ్వు ముఖ్యమంత్రి అవుతానన్నావా? ఈ ప్రజలు చూస్తా ఉంటారా? ఇప్పుడు నువ్వు కక్ష తీర్చుకోవడానికి వస్తానన్నావు కానీ ప్రజలకు నేను ఇది చేస్తానని రా వస్తానంటే అంటే నీకు కక్ష తీర్చుకోవడానికి నీకు పదవి ఇవ్వాలా? దేనికి ఇవ్వాలి నీకు పదవి? ప్రజలకు మంచి చేయాలని ఇవ్వాలా, లేకపోతే కక్ష తీర్చుకోవడానికి ఇవ్వాలా?
అంటే తిరిగి వచ్చే అవకాశం లేదంటారు.
ఏంది అతను వచ్చేది? ఇట్టా ఇట్టాగ పలిగితే అది కూడా రాదు, అతను కూడా గెలవడు. నువ్వు ఇట్టాగే ఏది శవ రాజకీయాలు చేయటం, ఎక్కడ శవంగా కడితే అక్కడికి పోవటం, ఏది ఎవరైతే క్రిమినల్స్ ఉన్నారో ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో అన్యాయం జరిగిన వాళ్ళ పక్కన వీళ్ళు ఉన్నారు వెళ్ళి, లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ చంద్రబాబు గారు ఎవరైతే అన్యాయం జరిగారో వాళ్ళ పక్కన ఉండారు. ఇతను అతను కాదు, ఎవరైతే అన్యాయం చేసాడు వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నాడు. అది అది తప్పు కదా. ఇప్పుడు ఎవరు బాధితుడు పక్కన ఉండాలా, నువ్వు బాధ చేసినట్టు పక్కన ఉండాలా? ఎప్పుడు అతను వచ్చేది ఏది ఇట్లా గొడవలు అయ్యి జైల్లో పెట్టినప్పుడు వస్తాడు. వాళ్ళు మంచి వాళ్ళు అయితే జైల్లోకి వెళ్ళరుగా, నిరూపించుకోవాలి కదా చట్టపరంగా. అదంతా కూడా యాక్సెప్ట్ చేయరు ప్రజలు.